హాయ్ అండి, welcome back our channel Sandhya Homemade. ఈరోజు వీడియోలో తీపి గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అది కూడా పాకం పట్టాల్సిన అవసరం లేకుండా. ఈ తీపి గవ్వల్ని కూడా బెల్లం యూస్ చేసి చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు స్వీట్ రెసిపీస్ చేసినా అందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఒక రెండు చిటికెళ్ళు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఉప్పుగా అనిపించదు కానీ ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట స్వీట్కి. తర్వాత ఇందులోనే ఆయిల్ని కానీ నెయ్యిని కానీ కాచి యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. మీరు ఇదే ప్లేస్లో ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు చేతితో మిక్స్ చేసుకోవాలి. మనకి ఇక్కడ పిండి కొంచెం ఉండకడుతూ ఉండాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వస్తే మనకి గవ్వలు బాగుంటాయి. ఇక్కడే కొంచెం పావు స్పూన్ వరకు వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు చేతితో కలుపుకొని మనకి ఇలా ఉండ కన్సిస్టెన్సీ వస్తే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మీరు ఇలా ఉండ అవ్వట్లేదంటే ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కదండి. రెండు కప్పులకి స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసుకొని ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నాను నేను. ఒక కప్పు బెల్లం పౌడర్కి ఒక పావు కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. బెల్లం పౌడర్ అన్ని షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి బెల్లం పౌడర్ని యాడ్ చేసుకున్నాను. త్వరగా మెల్ట్ అవుతుందని చెప్పి మీరు కావాలంటే బెల్లాన్ని మిక్సీ పట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఆ వాటర్లో బెల్లం మొత్తం మెల్ట్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయి ఎక్కడ గడ్డలు లేకుండా ఉంటే మనం స్టవ్ ఆపేసుకొని దించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, ఆ గోధుమ పిండిలో కొంచెం కొంచెం ఈ బెల్లం సిరప్ని యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోండి. ఒకేసారి యాడ్ చేసుకుంటే పిండి పలచగా అయిపోతుంది. మనకి కన్సిస్టెన్సీ చపాతీ పిండి ఉంటుంది కదా, ముద్ద ఎలా కలుపుకుంటామో సేమ్ యాస్టీస్ అలాగే కలుపుకోవాలి. అందుకని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చేత్తో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నాకు మొత్తం బెల్లం పాకం మొత్తం పట్టేసిందండి. మొత్తం వేసుకుంటేనే మనకి ఇలా ఉండలా అయిందనమాట. మీరు చూసుకొని కన్సిస్టెన్సీ యాడ్ చేసుకోండి. పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా పిండిని మొత్తం చేసుకోవాలి. మొత్తం అన్ని రౌండ్ బాల్స్లో చేసుకున్న తర్వాత మనకి గవ్వల చెక్క ఉంటుంది కదా, గవ్వల చెక్క మీద పిండిని ఇలా పెట్టుకొని కొంచెం ప్రెజరిస్తూ ప్రెస్ చేస్తే మనకి గవ్వల షేప్ వచ్చేస్తుంది ఈజీగా. ఇలా పిండి మొత్తాన్ని గవ్వల చెక్క యూజ్ చేసి గవ్వల షేప్లోకి చేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి ఒకదానితోనే చేస్తే మనకి సాఫ్ట్గా వస్తాయి గవ్వలు. ఇక్కడ బెల్లం పక్కన యాడ్ చేసాం కదా, అందుకని మరీ సాఫ్ట్గా రావు. ఓన్లీ గోధుమ పిండితో చేసినప్పుడు ఈజీగా ఇలా అంటే గవ్వల షేప్ వచ్చేస్తుంది. కానీ ఇక్కడ మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి కొంచెం ప్రెస్ చేస్తూనే చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గవ్వల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇక్కడ మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి గవ్వలు కొంచెం డార్క్గా ఉన్నట్టు కనిపిస్తాయి.
ఇక్కడ నేను తీసుకున్న బెల్లం కూడా కొంచెం థిక్ కలర్లో ఉండడం వల్ల గవ్వలు ఇంకొంచెం డార్క్గా కనిపిస్తున్నాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. తక్కువ టైంలో తీపి గవ్వల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పాకం పట్టలేదు కదా నిల్వ ఉండవేమో అనుకోవద్దు. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ కూడా ఇచ్చేయండి.